ఉద్ధవ, నీవు అజ్ఞానవశంచేత కర్మలకు కర్తగా, సుఖదుఖములకు లోక జీవులుగా, కాలవేద ఆత్మలుగా భావిస్తున్నావు. అంటే కేవలం నీ యొక్క అజ్ఞానం వలన నీవు ఈ జరుగుతున్న పనులన్నీ నీ వలన జరుగుతున్నాయని నువ్వు కర్తగా అనుకుంటున్నావు. నిజానికి ఏదీ నీ వలన జరగడం లేదు. ఎందుకంటే అది నిజంగా అన్నీ మనమే చేస్తున్నాం అనే మాట అనుకుంటే మరి మనం చేసిన ప్రయత్నాలు 100కి 90% అవ్వకుండా ఎందుకు ఆగిపోతున్నాయండి చెప్పండి? కాబట్టి నీ వలన జరగటల్లా, అది తెలుసుకోవాల్సింది. అర్థమైందా? ఎందువలన అనుకుంటున్నావు ఆ విధంగా? అజ్ఞానం. ఈ శరీరం నేను అనుభవించడం కోసం భార్య, పిల్లలు, ఇల్లు, వాకిలి అని ఇవన్నీ పెట్టుకుని నేను అనుకుంటున్నాను కాబట్టి వీళ్ళ సంతోషం కోసం, వీళ్ళని బాగా చూడటం కోసం, సౌఖ్యంగా ఉండడం కోసం ఇవన్నీ నేను చేస్తున్నానని నువ్వు అనుకోవడం వలన కర్తగా అనుకుంటున్నావు, నువ్వు చేస్తున్నావు అనుకుంటున్నావు. నీకంటూ పూర్వజన్మ యోగ్యత నీకు లేకపోతే నీకు ఇవన్నీ వనగూరే అవకాశం లేదు. దానికి తార్కాణం, నువ్వు కోటీశ్వరుడుగా పుట్టి నేను దరిద్రుడిగా ఎందుకు పుట్టాలి? నువ్వు అమ్మ కడుపు నుంచే పుట్టావు, నేను అమ్మ కడుపు నుంచే పుట్టాను. నాకు దరిద్రం ఎందుకు, నీకు ఐశ్వర్యం ఎందుకు? నువ్వేమన్నా ప్రత్యేకంగా ఏమన్నా బంగారు దీంట్లోంచి పుట్టొచ్చావా? లేదే, తల్లి కడుపులోంచి బయటకు వచ్చావు. నేను తల్లి కడుపులోంచి వచ్చా. నాకు దరిద్రం ఎందుకు వచ్చింది, నీకు ఐశ్వర్యం ఎందుకు వచ్చింది? ఒక్కసారి ఆలోచించండి. అంటే మనం గత జన్మల్లో చేసుకున్నటువంటి పుణ్యకర్మలు పాపకర్మల ఫలితమే ఈ జన్మలో మనకు వస్తోంది. కాబట్టి నువ్వు నేను చేస్తున్నాను అనుకునేది అబద్ధం. నువ్వు కోటేశ్వరుడు అవ్వాలని ప్రయత్నం చేస్తున్నావు, 10 లక్షల దాకా చేసావు, 20 లక్షలు చేసావు, కోటి రూపాయలు అవ్వాల. మరి నువ్వు అనుకున్నప్పుడు కోటేశ్వరుడు అయిపోవాలి కదా, ఎందుకు అవ్వట్లేదు? కాబట్టి మన వలన జరిగేస్తుంది అనే అభిప్రాయం ఏదైతుందో ఇది ఖచ్చితంగా తప్పు అభిప్రాయం. కేవలం దేహం నేను అనుకోవడం వల్ల ఇవన్నీ జరుగుతున్నాయి, నేను చేస్తున్నాను. నిజానికి కర్తృత్వం ఎవరిది అంటే ఆయనది. ఎందుకని ఆయనంటూ లోపల ఉండి చైతన్యాన్ని నీకు కలిగిస్తే ఈ శరీరంతో చెయ్యవలసిన పనులు, చెయ్యకూడని పనులు నువ్వు చేస్తున్నావు. రెండు రకాల పనులు నువ్వే చేస్తున్నావు. ఆయన ఉండబట్టి ఆయన్ని మర్చిపోయావు. ఎవరు నీ జీవితానికి ఆధారమో ఆయన్ని మర్చిపోతున్నావు. ఏంటి అన్నీ మనం చేస్తున్నాం అనుకుంటున్నావు, నేను అనుభవిస్తున్నాను అనుకుంటున్నావు. ఈ రెండు కూడా తప్పులే. అజ్ఞానానికి అది మూల కారణం అని చెప్తున్నాడు. ఓకే, తర్వాత కర్మలకు కర్తగా, సుఖదుఖములకు భోక్త జీవులుగా. అంటే దీన్ని సుఖం కలిగినప్పుడు నాకే జరుగుతుందని, దుఃఖం కలిగినప్పుడు నాకే అవ్వాలా, పక్కవాడికి ఎందుకు అవ్వలేదు, లింబాద్రి ఎందుకు బాగున్నాడని ఏడవాలి కాసేపు.
అర్థమైందా? ఆయనకి లేదు, నువ్వు బాగుండడం వాడికి ఇష్టం లేదు. ఎందుకు వస్తుందో ఆ మాత్సర్యం మనకు తెలియదు. సో ఈ విధంగా జరుగుతుంది. కాబట్టి సమస్త పదార్థ స్థితిని ప్రవాహం వంటిదని, ఇది నిత్య యథార్థమని తలుస్తున్నావు. అంటే నీకు జరుగుతున్నటువంటి సమస్తము జరుగుతున్న అన్నీ కూడా పదార్థాలు, ఇవన్నీ పదార్థాలు, చూసేవన్నీ పదార్థాలు, ఇవన్నీ కూడా కాలప్రవాహంలాగా జరుగుతూ వస్తున్నాయి కదా తప్ప ఇందులో పరమాత్మ యొక్క ప్రమేయం ఏమీ లేదు. నాకు జరగవలసినవి జరుగుతూ వస్తున్నాయని దాదాపుగా మనం వింటూ ఉంటాం కదండి. మన ఏం చెప్తారు వాళ్ళు, మన హేతువాదులు, పరిణామక్రమంలో జరుగుతూ వస్తున్నాయని చెప్పి ఒక సిద్ధాంతం. వాళ్ళు మాట, వాళ్ళని ఎవరిని విమర్శించట్లేదు సుమా. కానీ ఆ పరిణామం అనేది ఎలా జరుగుతుంది? ఒక పురుషుడు భార్యతో సంగమించాడు. ఆ సంగమించినప్పుడు జరిగినటువంటి ఫలితం ఒక శుక్ల వీర్యకణం ఒక అండాన్ని కలిసినప్పుడు అది బిందువుగా మారుతుంది. దాని తర్వాత ఆ పరిణామక్రమం ఎవరు మారుస్తూ వస్తున్నారు? దానికంటూ ఒక కర్త ఉండాలి కదా. నువ్వేమైనా చేస్తున్నావా రోజు వీళ్ళ లోపల? బాయిలర్ గుడ్లకు మనం ఇంజక్షన్లు ఇస్తున్నట్టు మనం ఏమైనా ఇస్తున్నామా? ఏం లేదు కదండి. అక్కడ ఎవడో ఉన్నాడు ఒకడు, ఆడు చేస్తున్నాడు ఆ రిపేర్. నీ కర్తృత్వం, నువ్వు తండ్రిని అయ్యావు, నువ్వు ఆవిడేమో తల్లి అయ్యానని ఆవిడ ఓ ఎగిరిపోవటం. లోపల చేసే ఆయన పరమాత్మ చేసే ఆయన సంగతి మనకేమి జ్ఞానం లేదు. అంటే సారీ, నేను గట్టిగా చెప్తున్నాను అనుకోకండి. ఎందుకంటే మనం ఏ విధంగా పక్కదోవలోకి ఆలోచనలు పెడుతున్నామో తెలియపరచడానికి, విశదపరచడానికి మాత్రమే ప్రయత్నం ఇది, అంతేగాని విమర్శించడం కాదు. అర్థమైందా? కాబట్టి ఇవన్నీ నిత్య యథార్థం, ఇవన్నీ రోజు జరిగేవే, దాని అంతటా అవి జరుగుతూ ఉంటాయి. నువ్వు తిన్న ఆహారం లోపల ఆడించాలంటే ఎవరు ఆడిస్తున్నారు? ఎప్పుడైనా ఆలోచించావా గురుగారు? నీకు ఎన్నోసార్లు చెప్పాను, పరమాత్మ వైశ్వానరుని రూపంలో ఈ కడుపులో ఉండి ఆయన ఆడిస్తే నువ్వు తిన్న ఆహారం అవుతుంది. అసలు నువ్వు తినే ఆహారం ఎవరు తయారు చేశారు? పరమాత్మ తయారు చేశాడు. ఈ జ్ఞానం మనకెందుకు కలగదు? నేను పండించాను, నేను తేశాను, లేకపోతే నేను తిన్నాను, ఇవన్నీ ఎందుకు వస్తున్నాయి అంటే ఇదే చెప్పింది కర్తృత్వం, నేను చేయబట్టి అయిందని. ఇది తప్పు ఆలోచన అని చెప్పి చెప్పడం జరిగింది. బాహ్య కృతులు భేదాలను అనుసరించి జ్ఞానం ఉత్పన్నం అవుతోందని మనం అనుకుంటున్నాం, ఇది తప్పు అని చెప్తున్నాడు. ఇదే మారుతోందని తర్వాత అది సహజమని మనం అనుకోవడం జరుగుతోంది, ఇది తప్పు అని చెప్తున్నాడు. ఇంతకు ఇవంతా కూడా అర్ధరహితం, అంటే నువ్వు ఆలోచన అంతా కూడా ఇది తప్పు అని చెప్తున్నాడు. అసలు ముఖ్య కారణం ఏమిటో చెప్తున్నాడు. నీవు కర్త భోక్త అనుకునుటే మొట్టమొదటి పొరపాటు.
అర్థమైందా గురుగారు? కాబట్టి నేను చేసినా నాతోనే అయింది, నాతో కాకపోతే ఇది ఎట్లా అవుతుంది అనే ఆలోచన చూసావా, ఇది శుద్ధ తప్పు. తర్వాత నేనే అనుభవిస్తున్నాను, నా కుటుంబానికి చేస్తున్నాను, నేనంతా సంతోషంగా ఉన్నాం, టీవీ ముందు కూర్చొని అన్నీ తినుకుంటా పిజ్జాలు బర్గర్లు మేము బాగా ఆనందిస్తున్నాం అని అనుకుంటున్నారే, ఇదంతా తప్పు. అక్కడ అవసలైన చోట నుంచి మనకు అనుగ్రహం రాంది నీకు బొచ్చెలో చిప్పలో ఏ బొచ్చెలోను ఏమి పడదు, రాళ్ళు కూడా పడవు. అక్కడ అనుగ్రహం ఉన్నప్పుడు జరుగుతుంది. ఇది నిజం. కానీ మనం దురదృష్టవశాత్తు మన అజ్ఞానం వలన మనం దీన్ని తెలుసుకోలేకపోతున్నాం. అది తప్పని చెప్పడానికే ప్రయత్నం చేస్తున్నాడు ఆయన, అంతేగాని మనం నిందించడానికి ఆయన ప్రయత్నం చేయట్లేదు, దాన్ని విశదపరచడానికి నేను అంతగానే తప్పుగా చెప్పడం లేదు. కేవలం అది విశదపరచడానికి మాత్రమే ప్రయత్నం జరుగుతుంది.
ఇక్కడ సినిమా స్టార్ కొడుకొకడు ఇప్పుడు వైభోగాలతో వెలిగిన వాడు జైల్లో ఉన్నాడు. ఆ సినిమా స్టార్ కొడుకొకడు వైభోగాలతో వెలుగుతూ ఒక్కసారి జైల్లోకి వెళ్ళిపోలే. అలాగే.
చూడండి, ఆశ్రమాలు పెట్టారు కొంతమంది, ఏమండి సకల వైభవాలు, దేశంలో కోట్ల మంది శిష్యులు ఉన్నారు వాళ్ళకి. ఈరోజు వాళ్ళు మరి కృష్ణ జన్మస్థానంలో ఉండాల్సి వచ్చింది. మరి నువ్వు కర్తవైనప్పుడు అది ఎందుకు నీకు వచ్చింది? అదే ఛాయముకునే ఆయన దేశానికి ప్రధానమంత్రి అయ్యాడు, దీనికి ఎవరు కర్త అంటావు? చెప్పునన్నా, మంచితనం ఎక్కడుందో అక్కడ పరమాత్మ ఉన్నాడు. అర్థమైందా? నువ్వు మంచి పనులు చేసినట్టుగా నటించి మోసం చేస్తే నయవంచకుడులాగా నువ్వు గనక ప్రవర్తిస్తే కొద్ది కాలం మాత్రమే నువ్వు నయవంచకుడుగా ఉండగలవు. ఎందుకంటే ఆయనకున్న కళ్ళున్నాయి చూసావా, నీ లోపల ఉన్నటువంటివన్నీ కూడా స్కానింగ్ చేయగలిగిన కెపాసిటీ ఉన్నటువంటి వాడు. ఆయనకి నువ్వు నీ నయవంచన పనికిరాదు. ప్రపంచంలో నువ్వు చేయగలవు, అమాయకుడిని మోసం చేయొచ్చు నువ్వు. ముఖ్యంగా ఆశ్రమాలు పెట్టుకున్న వాళ్ళని తొందరగా మోసం చేయొచ్చు. మన ప్రపంచ జ్ఞానం అంతా వాళ్ళ మీదే వాడటం. సో ఇది కాదు మనం చేసేది ఏంటంటే, ఇది పద్ధతి కాదు. మనం ఉండవలసిన పద్ధతి వేరే ఉంది. పరమాత్మ యొక్క ఉనికిని మనం ఎల్లప్పుడూ స్మరణలోకి తెచ్చుకుంటూ మనం జీవించాలి. ఇది మేము మనవి చేసేది ఏనా. అందువలన కర్తృత్వం భోక్తృత్వం రెండు కూడా నువ్వు చేస్తున్న మొట్టమొదటి పొరపాటు అని చెప్తున్నాడు. అని చెప్పేది అర్థమవుతుందా? ఓకే.